Hello friends, welcome back to my channel Purnima's kitchen. So ఇంట్లోనే 35 to 40 మెంబర్స్కి బెస్ట్ టేస్ట్ రెస్టారెంట్ స్టైల్లో పన్నీర్ కర్రీ ఎలా చేసుకోవాలో సింపుల్గా ఇవాళ నేనైతే మీకు చూపించబోతున్నానండి. సో స్క్రీన్ మీద కనిపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా రెడీ పెట్టేసుకోండి. మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఫ్రెష్ పన్నీర్ని తీసుకోండి. దాన్ని మనం ఒక కొంచెం సాల్ట్ వాటర్లో బాగా కడుక్కొని వాష్ చేసుకుని చిన్న చిన్న క్యూబ్స్గా కట్ చేసుకోండి. నేను స్క్రీన్ మీద 2 బౌల్స్లో చూపించాను కదా, పెద్ద పెద్ద పీసెస్, చిన్న పీసెస్. సో దాని గురించి నేను తర్వాత చెప్తాను మీకు. ముందుగా మ్యారినేషన్ కోసం మనం కొంచెం ఉప్పు, పసుపు అండ్ ధనియాల పొడి, గరం మసాలా, పెరుగు బాగా కలిసేలాగా కలుపుకొని దాంట్లో మనం రెడీగా పెట్టుకున్న చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని అయితే దీంట్లో వేసుకుని బాగా కలిసేలాగా, అంటే మసాలా అనేది అన్నిటికీ పట్టేలాగా ఇలా నేనే చూపిస్తున్న విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక 20 to 30 minutes curry ప్రిపరేషన్కి ముందు ఇలా పెట్టేసుకుని మనం ఏదైతే వెజిటబుల్స్ కావాలో అవన్నీ కట్ చేసుకుంటే సరిపోతుందండి. మీకు పన్నీర్కి చాలా మసాలా అది పట్టి చాలా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. దీనికోసం మనం ఒక బాంది పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఫస్ట్ కొంచెం జీలకర్ర, హోల్ గరం మసాలా వేసుకుని అవి బాగా వేగనివ్వాలండి. సో వేగుతున్నప్పుడు కొంచెం అవి వేగిన తర్వాత ఫైన్గా చాప్ చేసుకున్న ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసేసుకోండి. నేనైతే ఇవాళ 35 to 40 members ఈజీగా తినొచ్చండి. సో వాళ్ళకి సింపుల్ టిప్స్తో ఈజీగా ఇంట్లోనే పన్నీర్ కర్రీని రెస్టారెంట్ స్టైల్లో చేసేసుకునేలాగా చెప్తున్నాను. ఇవాళ మా పిల్లలకైతే ఫుడ్ ఫెస్ట్ అనమాట. సో దానికోసం నేనైతే ఇది ప్రిపేర్ చేస్తున్నాను. సరదాగా మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. ఆనియన్స్ తీసుకున్న తర్వాత, ఆనియన్స్ వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోండి. ఆనియన్స్ అనేవి వెంటనే సాల్ట్ వేయొద్దండి. కొంచెం కలర్ మారుతున్నాయి అన్నప్పుడు సాల్ట్ అండ్ పసుపు వేసుకోండి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంటే సాల్ట్ వేసి వేపి సాల్ట్ వేయకుండా వేపిన దానికి టేస్ట్ అనేది కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. అందుకని చిన్న టిప్గా నోట్ చేసుకుంటారని చెప్తున్నానండి. ఆయిల్లో కొంచెం ఆనియన్ వేగిన తర్వాత సాల్ట్ అండ్ పసుపు అయితే వేసుకోండి. సో ఇలా వేగుతున్నప్పుడు పక్కనే మనం ఒక వేరే బాందిలో కొంచెం కాజు కూడా వేపేసుకోండి. ఆయిల్ are గీ దేంట్లోనైనా మీ ఇష్టం. కొంచెం వేపుకొని పక్కన పెట్టుకోండి. సో ఇలా చూడండి, ఇప్పుడు మంచిగా వేగిపోయింది కదా ఆనియన్. ఈ టైంలో మనం ఏదైతే కాజు అండ్ గసగసాలు పేస్ట్ అనమాట. సో నేనైతే మీకు పక్క కొలతలతో అయితే చెప్తానండి కర్రీ నేను ఎలా చేశానో, ఎంత తీసుకున్నానో. సో కాజు అండ్ గసగసాలు పేస్ట్ అయితే చాలా మెత్తగా ఆడుకోవాలన్నమాట. కాజు గసగసాలు ఒక 1-2 అవర్స్ ముందే నేను నానపెట్టేసుకున్నాను. నానపెట్టుకుని చిన్న జార్లో బాగా పేస్ట్ అయ్యేలాగా ఆడాను అనమాట. సో దానికి అలా ఆడిన పేస్ట్ ఆనియన్స్ మగ్గిన తర్వాత వేసుకోండి. గుర్తుంచుకోండి, ఈ కాజు గసగసాలు పేస్ట్ వేసినప్పుడు బాగా కలుపుతూ ఉండాలండి, కింద అడుగంటిపోతుంది.
కలపకపోతే కనుక అడుగంటింది అంటే కనుక టేస్ట్ మారిపోతుంది. సో అది పచ్చివాసన పోయేదాకా కొంచెం వేపుకుని తర్వాత టమాటో ప్యూరీ తీసుకోవాలి. సో నేనైతే ఇక్కడ 1 kg పన్నీర్కి 1 kg onion chop చేసుకున్నాను. అండ్ ఇంకా 1 kg టమాటాని ప్యూరీ కింద చేసుకున్నాను. టమాటాని ప్యూరీ కింద చేసుకున్నప్పుడే ఒక 4 to 6 chillies అయితే వేసుకున్నానండి, గ్రీన్ చిల్లీస్ దాంట్లోనే పేస్ట్ చేశాను. అందుకే ఫస్ట్ హోల్ గరం మసాలా వేసినప్పుడు నేను చిల్లీస్ అయితే వేయలేదు. అండ్ చూసారా, ఇప్పుడు చిన్న చిన్న బుడగల కింద వస్తున్నాయి కదా, ఆ టైంలో మనం ధనియాల పొడి, ఇంకా గరం మసాలా, సరిపడా సాల్ట్, చిల్లీ పౌడర్ అన్నీ కూడా 3-3 స్పూన్స్ చొప్పున వేసేసుకోవచ్చు. ఎందుకంటే కొంచెం క్వాంటిటీ ఎక్కువ కదండి. సో అందుకని ఈ టైంలో 3-3 స్పూన్స్ చొప్పున వేసేసుకొని కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ అయ్యేలాగా వాటర్ అనేది పోసుకోండి. గ్రేవీ థిక్నెస్ చూసుకుని. ఎంత సిల్కీ టెక్స్చర్ కనిపిస్తుందో మీరు గమనించారా అండి? సో ఆ సిల్కీ టెక్స్చర్ వచ్చింది అంటే మనకి ఆయిల్ కరెక్ట్గా సరిపోయినట్టే. ఇలాంటి కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, అలాగని చెప్పి బాగా తేలిపోయేలాగా అయితే మనం వేసుకోక్కర్లేదండి. సరిపడా ఆయిల్ వేసుకుని ఇలా సిల్కీ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఈ టైంలోనే కసూరి మేతి అండ్ మనం వేయించి పక్కన పెట్టుకున్న కాజు కూడా వేసుకుంటే సరిపోతుంది. యాక్చువల్లీ ఆ వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయిందండి, సారీ. సో నేను మీకు అందుకే చెప్తున్నాను. అండ్ కాజు అండ్ కసూరి మేతి వేసుకున్న తర్వాత ఇలా ఆయిల్ తేరుతున్న సమయంలో పక్కన మ్యారినేట్ చేసుకుని పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకోవాలి. కర్రీ ఎప్పుడు ఇలా ఆయిల్ తేలిన తర్వాతే పన్నీర్ పీసెస్ అనేవి వేసుకోండి. ఆయిల్ తేలక ముందు పన్నీర్ పీసెస్ అనేవి వేసుకుని ఉడకనిస్తే పన్నీర్ అనేది చాలా గట్టిగా అయిపోతుందండి ఎక్కువ బాయిల్ అయితే. మనకి సాఫ్ట్గా ఉండాలి పన్నీర్ అంటే ఎప్పుడు కర్రీ ఒక 10 మినిట్స్లో దింపేస్తాము అనగా వేసుకుంటేనే దాని టెక్స్చర్ అనేది, పన్నీర్ టెక్స్చర్ అనేది సాఫ్ట్గా ఉంటుందండి. నాకు పన్నీర్ వేపినా కూడా ఇష్టం ఉండదు, వేపితే కొంచెం హార్డ్ అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు. సో అందుకని వేపకుండా మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న కర్రీనే నాకు టేస్ట్గా అనిపిస్తుంది, సాఫ్ట్గా అనిపిస్తుందండి. మీరు కూడా అబ్జర్వ్ చేయొచ్చు. సో ఈ విధంగా అయితే కర్రీ కంప్లీట్ అయిపోయిందండి. ఆయిల్ తేలిపోయింది కదా, పర్ఫెక్ట్ టెక్స్చర్తో. అంటే కొంచెం పల్చగా అనిపించినా మనకి తినే టైంకి కరెక్ట్గా గిన్నెలో కరెక్ట్గా కన్సిస్టెన్సీతో వస్తుంది. అండ్ రోటీలోకైనా, బిర్యానీలోకైనా, ఫ్రైడ్ రైస్లోకైనా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. నేను చెప్పిన కొలతలు అంటే 1 kg paneer, 1 kg tomato, 1 kg ఉల్లిపాయ మీకు 35 to 40 మెంబర్స్కి పర్ఫెక్ట్గా పన్నీర్ కర్రీ అనేది సరిపోతుంది. అది రైస్లో కూడా చాలా బాగుందండి. నెక్స్ట్ నేను చెప్పాను కదా ఎందుకు ఇంత క్వాంటిటీ అంటే ఫుడ్ ఫెస్టివల్కి నేను మా పిల్లలిద్దరికీ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ చేస్తున్నారు. సో పెద్ద బాబుకి పన్నీర్ కర్రీ అండ్ చిన్న బాబుకి గారెలు ఇస్తానన్నానండి. సో నేను పన్నీర్ కర్రీ చేసేలోగా అమ్మ అయితే గారెల పిండి గ్రైండ్ చేసింది. సో అమ్మ ఈసారి హెల్ప్ చేసిందనమాట నాకు. సో అందుకనే నాకు ఫాస్ట్గా అయ్యింది గారెలు వేయడం. రెండు పెద్ద పనులే తీసుకున్నాను అనుకున్నారు, బట్ అమ్మ హెల్ప్ చేసింది కాబట్టి నేను వేస్తూ ఉంటే అమ్మ తీస్తూ ఉన్నది గారెలు.
అంటే ఒకటే పని ఒకళ్ళే చేయాలి అంటే అది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్. ఇలా గారెలు వేస్తూ ఉంటే తీస్తూ ఉంటే నాకు చాలా ఫాస్ట్గా అయినట్టు అనిపించింది. హోల్ నాకు కర్రీ అండ్ గారెలు వేయడానికి మొత్తం నాకు 2 అవర్స్ హార్డ్లీ పట్టిందండి. సో అంటే మా బాబు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే, అమ్మ నువ్వేమైనా మాస్టర్ చెఫా అని అడిగారు మా ఫ్రెండ్స్ అందరూ, పన్నీర్ కర్రీ చాలా బాగుంది అని మా బాబు అన్న తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మనం ఎంత కష్టపడినా పిల్లలు బాగుంది అని తిన్నారు అంటే ఆ కష్టమంతా కూడా ఖచ్చితంగా హ్యాపీనెస్గా మారిపోతుంది. నా ఎక్స్పీరియన్స్ అది. సో మీరు కూడా సరదాగా ఇలా ఇంట్లో చేసుకుంటారు. అది కర్రీ బిర్యానీలోకి, ఫ్రైడ్ రైస్లోకి, చపాతీలోకి ఈజీగా అయిపోతుంది. సో అలా చేసుకోండి. పర్ఫెక్ట్గా కన్సిస్టెన్సీతో, పర్ఫెక్ట్ టేస్ట్తో రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. బాబులు ఇద్దరికి కూడా నేను ఇలా అయితే పంపించేశాను. చిన్న బాబుకి ఒక 40 వరకు గారెలు అండ్ పెద్ద బాబుకి ఒక బాక్స్తో ఇలా పన్నీర్ కర్రీ, పైన వేడి వేడి కర్రీలో పైన కొత్తిమీరతో అయితే గార్నిష్ చేసేసానండి. సో అలా కర్రీ ఇంకా గారెలు అయితే సక్సెస్ఫుల్గా ఇవ్వడం అనేది జరిగింది. పిల్లలు చాలా బాగున్నాయన్నారు, టీచర్స్ కూడా బాగున్నాయన్నారు. So I'm happy. And సరదాగా మీరు చూస్తారని వాళ్ళ స్కూల్లో జరిగిన ఫుడ్ ఫెస్టివల్ వీడియో క్లిప్పింగ్స్ కూడా ఈ వీడియోకి యాడ్ చేశాను. పిల్లలకి ఇయర్లో రొటీన్గా వాళ్ళ బాక్స్ వాళ్ళు తినడమే కాకుండా ఇలా ఇయర్లో ఒక్కసారైనా హోమ్ మేడ్ ఫుడ్ని అందరూ షేర్ చేసుకుని అలా కలిసి తింటే అదొక మెమరబుల్ డేగా ఉంటుంది కదా. మా చిన్నప్పుడైతే ఇది మేము పాట్లక్ లంచ్ అనేవాళ్ళం. మా అమ్మ నాన్న ఎక్కువగా నేను తీసుకెళ్లే రెసిపీ గులాబ్ జామ్ అండ్ సేమియా పులిహోర తీసుకెళ్ళేదాన్ని నా చిన్నప్పుడు. నాకు ఇష్టమైన రెసిపీస్ అనమాట అప్పుడు. ఇప్పుడైతే ఇంకా చాలా చాలా డిషెస్ అనేది నాకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఫుల్ yummy గా ఉన్నది కదా ఎన్విరాన్మెంట్ మొత్తం. మీరు కూడా చూసి మీ చైల్డ్హుడ్ డేస్ని గుర్తు తెచ్చుకుంటున్నారని అనుకుంటున్నాను. ఆగండి ఆగండి, నేను ఫస్ట్లో చెప్పాను కదా పెద్ద పన్నీర్ పీసెస్ అండ్ చిన్న పన్నీర్ పీసెస్ ఎందుకు ఉంచాను అని. సో ఇది కార్తీక మాసంలో చేశాను కదా. సో ఈ ఆనియన్ అనేది ఇంట్లో యూజ్ చేయరు కాబట్టి సెపరేట్గా ఇంట్లో కూడా కర్రీ చేయాలని చెప్పి కొంచెం పెద్దగా కట్ చేశానండి పన్నీర్ పీసెస్. సో అందుకోసమే పెద్దవి చిన్నవి అని ఉన్నాయి. పిల్లలు పెద్ద పీసెస్ చూస్తే వేస్ట్ చేస్తారు కదా అని నేను పిల్లలు ఇంట్లో పిల్లలకి తినడానికి చిన్నగా కట్ చేశాను. అండ్ ఇంట్లో ఆనియన్ అండ్ గార్లిక్ లేకుండా చేసిన కర్రీ కోసం పెద్దగా పన్నీర్ పీసెస్ అనేవి కట్ చేశాను. రెగ్యులర్గా మా ఇంట్లో చేసుకునే సైజ్ అనమాట అవి. Thanks for watching and have a good day.